రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజుల్లో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి చూశారు కదా, నడక భరోసా కూడా కాడివి ఏ విధంగా కనిపించాయో. ప్రస్తుతం మరి అమ్మినారు ఉన్నాయో వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్న నమస్తే. ఏనా పళ్ళున్నాయా కాడివి? కడపళ్ళు వేసిందయ్యా. మీవేనా కాడి? మీరు ఇచ్చిన వాళ్ళ, కొన్న వాళ్ళ? అమ్మిన వాళ్ళ? మరి ప్రస్తుతం అవి కాడి పోయినాయా బేరము? ఎంతకి ఇచ్చేశారు నా?
1,56,500.
ఫ్రెండ్స్, మరి అక్షరాల 1,56,500 ఫ్రెండ్స్. మరి 1,56,000గా, 56.5గా ప్రస్తుతం సేల్ అయితే జరిగిపోయాట. మనం వచ్చే తలకాయ బేరం జరిగి కూడా ప్రస్తుతం కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాం మనకు పత్తికొండ మార్కెట్లో. మీరు రైతులే కొన్నారా? మీరు వ్యాపారమా మీరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తుమ్లంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ దగ్గర ఈ వారం సంతకు ఎన్ని జతలు తెచ్చింటిరేనా?
ఈ సంతకి రెండు జతలు తెచ్చింది.
ఆ జతలు లెక్కలు, ఆ జతలు టాప్ సైజ్ ఇవేనా, ఇంకా ఉన్నాయి? టాప్ సైజ్ ఇవేనా? ఇంటి దగ్గర ఏమైనా సరుకు ఉన్నాయంటారా?
ఇంటి దగ్గర ఏం లేదు.
మరి ఇట్లాంటివి అరుదుగా తెస్తుంటారా మీరు వారం వారం? మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
91.
91.
77.
77.
22.
22.
51.
51. లాస్ట్ 77. మరి ఒకవేళ రైతులు అట్లా నెంబర్ కాంటాక్ట్ చేసుకొని లొకేషన్ వచ్చి భరోసా చూసుకొని బేరం మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఉంది.
మంచి మాటే. మరి ఈ కాడికి పలికిన ఫస్ట్ మీరు ఎంత చెప్పిండ్రు బేరం వాళ్ళకు?
1,85,000.
1.85 చెప్పింటే బేరం కూర్చుకొని 1.56.5కు కొన్నారు. మంచి మాట. ప్రస్తుతం ఈ విధంగా ఉంటుంది. హల్లికర్ మిక్స్ దేశీయ పేరు ఫ్రెండ్స్. మరి అమ్మిన కొన్న రైతు సోదరులు లోపలికి వెళ్ళినట్ట పగ్గాలు పట్టెండ్లు తేనీకి, పగ్గాలు ముగుడలు తేనీకి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.